శ్రీమాత్రే నమః. శ్రీ లలితా సహస్రనామములు అర్థ వివరణ.
బంధమోచని అన్ని రకాల బంధముల నుండి విముక్తి కలుగజేయునది. బంధురాలక అందమైన చిక్కనైన ముంగురులు గలది. విమర్శరూపిణి వివేచనము రూపముగా గలది. విద్యా జ్ఞానస్వరూపిణి. వియదాది జగత్ప్రసూః ఆకాశాదులు అనే పంచభూతాలతో కూడిన జగత్తును సృష్టించునది. సర్వవ్యాధి ప్రశమని శారీరక మానసిక వ్యాధులను పోగొట్టునది. సర్వమృత్యు నివారిణి సకల మృత్యుభయాలను పోగొట్టునది. అగ్రగణ్య సర్వ సృష్టికి మూలమైనది. అచింత్యరూప ఆలోచన ద్వారా తెలుసుకొనుటకు అలవి కానిది.
కలికల్మషనాశిని కలియుగ మలినములను పోగొట్టునది. కాత్యాయని కతుని ఆశ్రమములో పుట్టి పెరిగినది. కాలహంత్రి కాలమును హరించునది. కమలాక్ష నిషేవిత విష్ణుమూర్తి చేత ఉపాసింపబడునది. తాంబూల పూరితముఖి తాంబూలము చేత నిండి పండిన ముఖము గలది. దాడిమీ కుసుమ ప్రభ దానిమ్మ పువ్వుల ప్రభతో విరాజిల్లునది. మృగాక్షి లేడి కన్నుల వంటి కన్నులు గలది. మోహిని మోహమును కలిగించునది. ముఖ్య ముఖ్యురాలు. మృడాని పరమశివుని పత్ని. మిత్రరూపిణి మిత్రుల రూపములో ఉండునది. నిత్యతృప్త ఎల్లప్పుడూ సంతుష్టి కలిగి ఉండునది. భక్తనిధి భక్తజనులందరికీ నిధి వంటిది. నియంత్రి నియమించునది. నిఖిలేశ్వరి సమస్తమునకు అధినాయకురాలు. మైత్ర్యాది వాసనాలభ్య మైత్రి, కరుణ, ముదిత, ఉపేక్ష అనే నాలుగు వాసనా చతుష్టయములు గలవారిచే పొందబడునది. మహాప్రళయ సాక్షిని మహాప్రళయ స్థితియందు సాక్షిభూతురాలుగా ఉండునది. పరాశక్తి అన్ని శక్తులకు అతీతంగా ఉండునది. పరానిష్ఠ అన్నిటికీ మూలమైన పరబ్రహ్మము యందు నిశ్చితముగా ఉండునది. ప్రజ్ఞాన ఘనరూపిణి ఘనరూపం దాల్చిన ప్రజ్ఞానం.
మాధ్విపానాలస మధుపానము వలన అలసత్వము చెందినది అనగా తేనె సంబంధమైనది. మత్త పరవశత్వముతో ఉండునది. మాతృకావర్ణరూపిణి అకారము నుండి క్షకారము వరకు గల అక్షరమాతృకల రూపముగా ఉండునది. మహాకైలాస నిలయ గొప్పదైన కైలాసమే నిలయంగా గలది. మృణాళ మధుదోర్లత తామరతూడు వంటి సుకుమారమైన తీగల వంటి బాహువులు గలది. మహనీయ గొప్పగా అందరి చేత ఆరాధింపబడునది. దయామూర్తి దయాలక్షణము మూర్తీభవించినది. మహాసామ్రాజ్యశాలిని ఆత్మసామ్రాజ్యానికి అధినాయకురాలు. ఆత్మవిద్య ఆత్మవిద్యాస్వరూపిణి అనగా తానెవరో తెలుసుకొనుట. మహావిద్య వ్యక్తిగత విశ్వగత సమన్వయ జ్ఞాన స్వరూపిణి. శ్రీ విద్య శ్రీ విద్యాస్వరూపిణి అనగా అమ్మవారి గురించి తెలిపేది. కామసేవిత మన్మధుని చేత సేవింపబడునది. శ్రీ షోడశాక్షరీ విద్య శ్రీబీజంతో కూడిన పంచదశి మహామంత్రం. త్రికూట మూడు కూటములతో ఉండు మంత్రస్వరూపిణి అనగా వాగ్భవకూటము, కామరాజకూటము, శక్తికూటము. కామకోటిక మోక్షస్వరూపిణి. కటాక్ష కింకరీభూత కమల కోటి సేవిత అనంత లక్ష్ములచే సేవించబడు కటాక్ష వీక్షణములు గల తల్లి. శిరఃస్థిత శిరస్సునందు ఉంచదగిన గురుపాదుకా రూపమున ఉండునది. చంద్రనిభ చంద్రకాంతితో సమానమైన కాంతితో కూడి ఉండునది. ఫాలస్థ ఫాలభాగమునందు ఉండునది అనగా నొసటియందు. ఇంద్రధనుఃప్రభ ఇంద్రధనస్సుతో సమానమైన కాంతితో ప్రకాశించునది అనగా హరివిల్లు. హృదయస్థ హృదయమునందు ఉండునది. రవిప్రఖ్య సూర్యకాంతితో సమానమైన కాంతితో వెలుగొందునది. త్రికోణాంతర దీపిక శ్రీచక్రములో త్రికోణం మధ్యలో కేంద్ర బిందువు వద్ద వెలుగులు విరజిమ్ముతూ ఉండేది. దాక్షాయణి దక్షుని కుమార్తె. దైత్యహంత్రి భండాసుర మహిషాసురాది దైత్యులను సంహరించునది. దక్షయజ్ఞ వినాశిని దక్షుని యజ్ఞాన్ని నాశనం చేసినది. దరాందోళిత దీర్ఘాక్షి కొంచెము చంచలముగా ఉన్న విశాల నేత్రములు గలది అనగా ఆకర్ణాంత.
దరహాసోజ్వలన్ముఖి చిరుదరహాసము చేత ప్రకాశించే ముఖము గలది. గురుమూర్తి గురువు రూపములో ఉండునది. గుణనిధి సద్గుణములకు నిధి వంటిది. గోమాత గోవులకు తల్లి వంటిది. గుహ జన్మభూః కుమారస్వామికి జన్మనిచ్చినది. దేవేశి దేవతలకు పాలకురాలు. దండనీతిస్థ దండనీతి శాస్త్రమునందలి విషయములుగా ఉండునది. దహరాకాశరూపిణి హృదయమందలి చోటు అనగా ఖాళీ స్థలము రూపములో ఉండునది. ప్రతిపన్ముఖ్యరాకాంత తిథిమండల పూజిత పాడ్యమి నుండి పౌర్ణమి వరకు ఆరాధింపబడునది అనగా నిత్యాది దేవతా స్వరూపురాలు. కళాత్మిక సకల కళల స్వరూపిణి. కళానాథ కళలన్నిటికీ పరమావధి. కావ్యాలాప వినోదిని కావ్యాలాపములను వినోదించునది.